అది ఎవరిలోంచి వచ్చిన ఆత్మ?
పరమాత్మ.
పరమాత్మ అయిన దేవునిలో నుంచి వచ్చిన ఆత్మ ఎక్కడుంది?
మనలో.
ఇదిగో ఈ దేహములో ఉంది. అంటే నువ్వు ఒక ఆత్మవు, ఆ ఆత్మకు తండ్రి ఎవరయ్యా అంటే దేవుడు. ప్రపంచ మానవాళందరి ఆత్మలకు తండ్రి ఎవరు? పరమాత్మ అంటే దేవుడు. శరీరం మన తల్లిదండ్రుల ద్వారా దేవుడు మనకి ఇచ్చాడు. ఇది చచ్చిపోద్ది, శరీరం ఏమైపోద్ది? చేస్తుంది. మరి పెద్దలు అన్నారు చచ్చిపోయాడు అన్నారు కదా. చచ్చింది ఏంటి? శరీరం. పోయింది ఏంటి?
ఆత్మ.
పరమాత్మ అయిన దేవుడు మన దేహంలో పెట్టిన ఆత్మ. ఎక్కడికి పోవాలి? దేవుని దగ్గరికి. నమస్తే తల్లి. దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి. సమస్య ఏంటంటే మన ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళకుండా నరకానికి వెళ్ళిపోతుంది. నేను చెప్తున్నా, నా మాట పెద్దలు చెప్పారా? రే పాపం చేస్తే నరకానికి పోతావరని ఎవరు చెప్పారు?
పెద్దలు చెప్పారు.
నేను చెప్పట్లేదు, పెద్దలు చెప్పిన మాటే నేను చెప్తున్నాను. మరి పెద్దలకి ఎలా తెలిసింది నరకానికి పోతారన్న విషయం? వాళ్ళు చూసారా? వాళ్ళు చూడలేదు. మరి ఎలా తెలిసిందంటే దేవుడు చెప్పాడండి. ఎవరు చెప్పారు? దేవుడు చెప్పాడు. నరకం ఉందని దేవుడు చెప్పాడు. స్వర్గం ఉంది, నరకం ఉందని మనం నమ్ముతున్నాం కదా. ఇన్ని పూజలు చేస్తున్నాం, ఇన్ని ప్రార్థనలు చేస్తున్నాం, ఇవన్నీ దేని కొరకంటే ఆ దేవుడి దగ్గర మన ఆత్మకు చోటు కావాలి. అయితే మన ఆత్మ ఏం చేసిందంటే ఈ శరీరానికి లోనైపోయి లొంగిపోయి ఈ శరీర ఆశలు, ఒక సిగరెట్ తాగుదాం, ఒక బీరేద్దాం, ఆ తర్వాత ఇంకోటి చేద్దాం, ఇవన్నిటిని ఏమంటారంటే పాపాలు అంటారు. చాలా ఉన్నాయి చెప్పడానికి, చెప్పకూడదు, మీకు తెలుసు. ఈ పశువులకు భోజనం పెట్టకపోవడం కూడా పాపమే, అవునా కదండి? సమయానికి వీటికి నీళ్లు పెట్టకపోవడం కూడా పాపమే, పాపమేనండి. మరి వాళ్ళ మెడలో ఎందుకు ఆ యొక్క ఇది కట్టారు? ఆ దొంగ కట్టారు కదా మెడలో, ఎందుకు కట్టారు? అన్నాట్లు కట్టలేదు, కొన్నాట్లుగా కట్టారు. ఎందుకు కట్టారు తెలుసండి? అది మాట వింటలేదు. పశువులు కూడా మాటనే ఉన్నాయి, మాట వినడం కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆలోచించండి, మనుషుల్లో కూడా దేవుడు మాట వినే వాళ్ళు ఉన్నారు, దేవుడు మాట వినని వారు కూడా ఉన్నారు. ఇప్పుడు మేము ఉన్నాం కదండి, ఈయన పాస్టర్ గారు అండి. పాస్టర్ గారి పని ఏంటంటే దేవుడికి మనుషులకి మధ్య మధ్యవర్తి అండి. పాస్టర్ గారు ఎవరంటే దేవుని మాటలు చెప్తున్నాడండి ఆయన. దేవుడు ప్రతి గ్రామానికి ఒక పాస్టర్ గారిని ఏర్పాటు చేసి, ప్రజలారా మీరు పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళండి, ఆ పాస్టర్ గారు మీకు నా మాటలు చెప్తాడు. కొంతమంది వింటారు, కొంతమంది వినరు. విని పాపాన్ని వదిలిపెట్టేసావు అనుకో మంచిదే, వినకుండా చెప్పేవులు అవే అన్నాం అనుకోండి, ఆ పాపమంతా మనకు చుట్టుకుంటుందండి. అప్పుడప్పుడు చూడండి, కోడికి ఆ కాళ్ళలోని మనం జుట్టులోంచి తీసిన వెంట్రుకలు పడేసినప్పుడు కోడికి ఆ కాళ్ళు చుట్టుకుపోతాయి కదండి. అలా చుట్టుకుపోయి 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 కాలు బొండలా వాసిపోద్ది. అలాగే పాపం కూడా దేనికి చుట్టుకుంటుంది? మన ఆత్మకు చుట్టుకుంటుందండి. ఆత్మకు అది మనకు అర్థం కావట్లేదు. అది అంతా ఎవరికి అర్థమవుతుంది? పైనుంచి చూస్తున్న దేవునికి అర్థమవుతుంది. పాపానికి ఆత్మకు పాపం చుట్టుకుని ఒకటి రెండు కాదు చాలా పాపాలు. ఈ పాపాలన్నిటిని బట్టి మన ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుందంటే, చచ్చిపోయిన తర్వాత మన ఆత్మ నరకానికి వెళ్ళిపోతుందండి, వైకుంఠానికి వెళ్ళట్లేదు. అందుకు దేవుడు లోకముని ఎంతో ప్రేమించి, బైబిల్ ఏం చెప్తుంది? దేవుడు లోకముని ఎంతో ప్రేమించును కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసముంచు ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందినట్లు దేవుడు ఎవరిని పంపించాడంటే ఆయన కుమారుడైన యేసుక్రీస్తుకి మనిషిలా మానవాకారం ధరించి పంపించేశాడు. ఎందుకయ్యంటే మన పాపాలనైనా తీసివేయాలి. మరి కోడి కాలుకు చుట్టుకున్న ఆ జుట్టు తీయకపోతే ఆ కోడి ఏమైపోద్ది? కొన్ని రోజులకి కాలు వాసిపోయి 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 చచ్చిపోద్దండి. అలాగే దేవుడు కూడా మన పాపాన్ని తీసివేయడానికి ఎవరిని పంపించాడంటే యేసుక్రీస్తుని పంపించాడు. ఇప్పుడు ఆలోచించండి, నీ పాపం పోవాలంటే ఎవరిని నమ్మాలి? యేసుని నమ్మాలి. నీకు స్వర్గం కావాలంటే ఎవరిని నమ్మాలి? యేసుని నమ్మాలి. నీకు మంచి మాటలు నువ్వు తెలుసుకోవాలంటే ఎక్కడికి రావాలి? దేవుని మందిరానికి రావాలి. అందుకనే ప్రతి ఆదివారం 7 గంటల నుంచి 8:30, 9 గంటల వరకు దైవజనులు వచ్చి మంచి మాటలు చెప్తున్నారు. ఇదిగో ఈ వీధిలోనే ఒక అద్భుతమైన సినిమా వేస్తున్నాం మేము, రండి చూడండి. ఒక గంట ఏమండి, 7 గంటల నుంచి 8 గంటల వరకు ఉంటుంది అంతే. సరదాగా అలా వస్తే ఆడ కుర్చీ ఏర్పాటు చేస్తారు పాస్టర్ గారు, మీకు బరకాలు వేస్తున్నాము. వచ్చి ఒక గంట మా కోసం చెప్పట్లేదు, ఎవరి కోసం చెప్తాం? దేవుని కోసం.
అలాగని మీ.